వెయిట్ అండి, ఈ వీడియో ఫుల్ వీడియో చూడండి, ఎవరు స్కిప్ చేయకండి, వీలైనంత వరకు షేర్ చేయండి. Hello friends, welcome to my channel. Jai Shriram, జై శ్రీ ఆంజనేయం. నేను ప్రజెంట్ మా temple దగ్గర ఉన్నాను. మాది gundlasomaram గ్రామం, nennel మండలం అండి. నేను మీకు మా temple చూపిస్తున్నాను, చూడండి. ఇదేనండి మా ఆంజనేయ స్వామి వారి దేవాలయం. ఈ temple ఇంకా పూర్తిగా కంప్లీట్ చేయలేదు. దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. మెయిన్గా funds లేకపోవడం అండ్ ల్యాండ్ ఇష్యూస్ కూడా ఉండవచ్చని నేను అనుకుంటున్నాను. అయితే ఆ కారణాల చేత ఈ temple యాక్చువల్గా అయితే 5-6 ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేయడం జరిగింది. కానీ ఆ కారణాల వల్ల మధ్యలోనే ఆపేశారు. ఇందులో విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠింప చేయలేదు ఇంకా. అయితే ఇన్ని రోజుల తర్వాత మా ఊరి పెద్దవాళ్ళందరూ కలిసి ఒక నిర్ణయానికి వచ్చి ఈ టెంపుల్ని పూర్తిగా కంప్లీట్ చేయడానికి నిశ్చయించుకున్నారు. ప్రజెంట్ అయితే మా ఊరి పెద్ద మనుషులలో కొంతమంది ముందుకొచ్చి తమ వంతు సహాయంగా కొంత అమౌంట్ను gudi కోసం దానం చేశారు. ఆ అమౌంట్ తోటి మళ్ళీ గుడిని పూర్తి చేయడానికి ప్రారంభించారు. అలాగే మా ఊరి ప్రజలందరూ ఇంటికి కొంత అమౌంట్ వేసుకొని funds కలెక్ట్ చేస్తున్నారు. అదేవిధంగా ఇంకా funds కావాలి కాబట్టి
ఈ వీడియో చేయడానికి గల కారణం ఏమిటంటే అది మీ ద్వారానే జరుగుతుంది. ఏంటంటే మీ ద్వారా ఈ గుడికి నేను కొంత అమౌంట్ని డొనేట్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ వీడియో ఎంతమందికి రీచ్ అవుతుందో తెలియదు. రీచ్ అయిన ప్రతి ఒక్కరూ, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మీకు తోచినంత ఎంతో కొంత అమౌంట్ నేను డీటెయిల్స్ పంపిస్తాను వీడియోలో. ఆ నెంబర్కి మీకు తోచినంత ఈ gudi కంప్లీట్ కావడానికి మనవంతు సహాయం చేయాలని కోరుకుంటున్నాను. అందుకోసమే ఈ వీడియో చేస్తున్నాను. 1 రూపీ అయితే 1 రూపీ, ఈవెన్ 1 రూపీ అయినా పర్లేదు. ఎందుకంటే ఒక్క రూపాయి తక్కువేం కాదు. ఒక రూపాయి ఒకరిస్తే ఒక రూపాయి, 100 ఇస్తే 100 మంది ఇస్తే 100 రూపాయలు అవుతుంది, 1,00,000 మంది ఇస్తే 1,00,000 రూపాయలు అవుతుంది. కాబట్టి ఎంతైనా పర్లేదు, మీకు నచ్చినంత, మీకు తోచినంత అమౌంట్ పంపించగలరని నేను కోరుతున్నాను. ఈ gudi కంప్లీట్ కావడానికి మీ వంతు సహాయం చేయగలరని నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో నేను 19 తారీఖు 4వ నెల 2025న చేస్తున్నాను. మళ్ళీ 19 తారీఖు వచ్చే నెల 5వ నెల 2025 నాడు ఎంతవరకు మనీ కలెక్ట్ అవుతుందో చూసి ఆ మనీని gudi పెద్దలకు, ఊరి పెద్దలకు నేను ఇవ్వాలనుకుంటున్నాను. కాబట్టి మీరందరూ మీకు తోచినంత అమౌంట్ సెండ్ చేయగలరని నా యొక్క మనవి. మా gudi కంప్లీట్ కావడానికి, త్వరగా కంప్లీట్ కావడానికి మీ వంతు సహాయం నేను కోరుకుంటున్నాను. Thank you.
ఎవరైనా అమౌంట్ దానం చేయాలి అనుకునేవారు ఈ QR కోడ్కు స్కాన్ చేయండి. ఇది స్కాన్ కాక మీకు తోచినంత సహాయం చేస్తారని భావిస్తూ జై శ్రీరామ్, జై శ్రీ ఆంజనేయం.